దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను సంతోషముగాను సౌఖ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను, భావిస్తున్నాను. మీరు అందిస్తున్నటువంటి ప్రార్థనా విన్నపాల నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా తగిన సమయమందు మన పరిస్థితులన్నిటిని చక్కబరిచి మనల్ని ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ప్రభు కృప మనకందరికీ తోడయుండునుగాక. ఆమెన్. నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై ప్రియ దేవుని బిడ్డలారా, కొలసీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనం. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ కొలసీలకు రాసినటువంటి సంఘముతో కొలసీలకు కొలసీ సంఘముతో అపోస్తుడైనటువంటి పౌలు గారు ఈ మాట అంటున్నాడు. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేశాడంట. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అంధకార సంబంధమైనటువంటి అధికారం అంటే ఏదైతే పాపము ఏలుతుందో, ఏదైతే పాపము వలన మనము చీకటిని అనుభవిస్తూ చీకటి జీవితాలలో ముందుకు వెళుతుంటున్నామో, ఆ జీవితాల నుండి, ఆ పాపపు బానిసత్వపు కాడి నుండి, ఆ పాపపు చేష్టల నుండి, పాపం వల్ల వచ్చు మరణం నుండి దేవుడు మనల్ని దూరము చేసిన తర్వాత మనల్ని దేనికి దగ్గర చేశాడు ప్రభు అనంటే, తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. అంటే ఆయన సొంత కుమారునిని ఈ భూలోకం మీద ఒక మనిషిగా ఆయన జన్మింపచేసి, ఆయన దేవుని దయందును మనుషుల దయందును తల్లిదండ్రులకు లోబడుతును ఓ వయసు వచ్చేంత వరకు యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ కూడా బాహాటంగా మాట్లాడకుండా అన్ని విధాల ఆయన ధర్మశాస్త్రమును కూడా అదే రకంగా శాస్త్రులను, పరిశీలనను, తల్లిదండ్రులను, తన జీవితాన్ని ఆయన ఏ రకంగా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చి దేవుని రాజ్య సువార్త నిమిత్తమైనటువంటి ఆ భారాన్ని ప్రజల మధ్య కనుపరచడం మనకు తెలుసు. ఆయన నలుమూ నలుమూలల ప్రాంతాల్లో ఆయన తిరిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చేసినటువంటి అద్భుత కార్యాలు కూడా పరిశుద్ధ గ్రంథంలో చదివాం. ఏ కుమారుని రాజ్య నివాసులుగా తండ్రి మనల్ని చేశాడో మనము ఆ దేవునిని నమ్ముతూ, ఆ దేవునిని ఆరాధిస్తూ, ఆ దేవుని పేరట అంటే ఆ కుమారుని పేరట మనం ప్రార్థిస్తూ ఈ దినాన ఆ ప్రార్థన అనేటువంటి ముసుగులో ఉండి పాపపు కార్యాలను లేదా చీకటి కాడి క్రిందకి మరలా జారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నామా? ఈ దినాన పరిశుద్ధ లేఖన భాగాల్లో నుండి కొలసీలకు రాసినటువంటి పత్రికలో నుండి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అంటే, అంధకార సంబంధమైనటువంటి అధికారం నుండి విడుదల చేసినటువంటి దేవుడు నీ కష్టము నుండి నిన్ను ఎప్పుడో విడుదల చేశాడు. నీకు కలుగుతున్నటువంటి అనారోగ్య పరిస్థితుల నుండి ఎప్పుడో నిన్ను విడుదల చేశాడు. కానీ ఈ దినాన నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్య తిరిగి అదే అంధకార అధికారములోకి నువ్వు వెళ్ళావేమో. తిరిగి దేవుని రాజ్య రాజ్యానికి వారసులుగా, వారసురాలుగా, వారసుడుగా ఉండవలసినటువంటి నీవు ఈ దినాన మరలా పాపపు చేష్టలతో, పాపపు ఆలోచనలతో అంటుకట్టుబడి నడుస్తూ, పైకి వేషధారిగా కనిపిస్తూ, పైకి బైబిల్ పట్టుకొని లేదా బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలని తెలిసి కూడా ఇంకా దానిని అవలంబించి నడిచేటువంటి మనస్తత్వం నీలో ఉందేమో. ప్రియ దేవుని బిడ్డ, ఇది కడవరి దినాలు. దేవుని కోసం ఎవరు నిలబడతారో వారు మాత్రమే రక్షింపబడతారు. దేవుణ్ణి నమ్మాము అని చెప్తూ ఇహలోక సంబంధమైనటువంటి ఆచారాలనే అనుసరిస్తూ కనుక వచ్చినట్లయితే వేషధారి క్రైస్తత్వం, వేషధారి మాటలు కానివ్వండి, దేవుని దేవుని రాజ్యానికి మనల్ని వారసులుగా చేయలేవు. అక్రమం చేయువారులారా, మీరెవరో నాకు తెలియదు, నా దగ్గర నుండి వెళ్ళిపోండి అని దేవుడు తీర్పులో చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, దేవుడు మనల్ని ఒక దారి నుంచి విడిపించిన తర్వాత తిరిగి దాని జోలికి పోకూడదని దేవుడు అనుకుంటాడు. కానీ మనిషి స్వభావం ఏంటి అని అంటే, ఒక కష్టం వచ్చినప్పుడు, ఒక నష్టం వచ్చినప్పుడు దానిని ఎదుర్కొనేటువంటి సత్తా మనిషికి ఉంటుంది. కానీ దానిని ఎదుర్కోలేనటువంటి స్థితిలోకి దురాత్మ మనల్ని నిలబెడతాడు. వాణ్ణి ఎదిరించలేక ఆ పరిస్థితికి లొంగిపోయి పాపము చేసి తండ్రిని దుఃఖపరిచినటువంటి అనేక సందర్భాలు మన జీవితంలో ఉన్నాయి. కానీ దానికి బానిసైనటువంటి నీవు దేవుని రాజ్యానికి వారసునిగా అవ్వాలి అని అంటే దేవుని చేతికి నీ ప్రాణాత్మ దేహ శరీరాలను అప్పచెప్పాలి. నీకంటూ ప్రాణం ఇచ్చిన దేవుడు దానిని ఎలా నడిపించాలో, ఈ లోకంలో ఏ పాపపు మలినం అంటకుండా నిన్ను ఎలా పవిత్రునిగా చేయాలో ఆయనకి తెలుసు. మన సొంత ఆలోచనలతో దేవునికి విరుద్ధంగా నిలబ నిలబడినట్లయితే, దేవునికి విరుద్ధంగా అడుగులు వేసినట్లయితే ఈ జీవితంలో నీకు కొంతకాలం సంతృప్తి కలుగుతుంది. కానీ మిగిలిన శేష జీవితం ఏదైతే ఉందో భయంకరమైనటువంటి అనారోగ్య పరిస్థితుల ద్వారా, భయంకరమైనటువంటి ఇబ్బందుల ద్వారా, భయంకరమైనటువంటి పరిస్థితుల ద్వారా నీ ముందు కొనసాగవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఒకసారి నిన్ను ఒక అంధకార సంబంధమైనటువంటి క్రియల నుండి విడుదల చేసినటువంటి దేవుడు తిరిగి నువ్వు ఆ బానిసత్వపు కాడి క్రిందకి వెళ్ళడానికి ఎంత మాత్రం అనుమతించడు. ఈ దినాన దేవుని దగ్గరికి వచ్చినట్లుగా వచ్చి తిరిగి పాపంలోకి వెళ్ళిపోతున్న ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నటువంటి మాట, తస్మాత్ జాగ్రత్త. దేవుడు హృదయంలో కలుగుతున్నటువంటి వేదన ఒక దినాన నీ జీవితాన్ని కబళించేటువంటి స్థితికి నిన్ను దిగజార్చేస్తుందేమో. కృపా గడియలు ముగియక ముందే నీవు ప్రభువుని తిరిగి కలుసుకుని నీ పాప రోత జీవితాన్ని విడిచిపెట్టి జీవించగలిగితే ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం జరుగుతుంది. ఈ దినాన ఏ అంధకార సంబంధమైనటువంటి క్రియ నుండి దేవుడు నిన్ను విడుదల చేశాడో, ఏ పరిస్థితుల నుండి నిన్ను విడుదల చేశాడో, మరలా నీవంటూ నీవు కొని తెచ్చుకున్నటువంటి పరిస్థితులు ఏంటో నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు, లేకపోతే ఎవరో బయట నుంచి వచ్చి నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నీ జీవితంలో కలుగుతున్నటువంటి కష్టం నీ వల్లనే కలిగిందా, లేకపోతే ఇతరుల వల్ల వచ్చిందా అన్నటువంటి విషయాన్ని ఒకసారి ఆలోచించుకో నీవు. ఆయన కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ దొరుకుతుంది. పాప క్షమాపణ అనుగ్రహించేటువంటి దేవుని దగ్గరికి నువ్వు వచ్చి తిరిగి పాపములోకి అడుగు వేయడము ఎలా? అంధకార సంబంధమైనటువంటి పరిస్థితుల నుండి నిన్ను విడుదల చేసిన దేవుడు ఇదే ప్రశ్న నిన్ను అడిగితే మరలా తిరిగి నువ్వు పాపము చేయడానికి, పాపపు ఆలోచనలు, పాపపు క్రియలు నీ చుట్టూ అలుముకుంటున్నప్పుడు వాటికి నువ్వు లొంగిపోవడానికి నీ మనసు మరీ అంత చీపుగా ఉందా? నీవు విలు విలువ పెట్టి కొనబడిన వాడివి ప్రియ సహోదరి సహోదరుడా. తుచ్చమైనటువంటి సంతోషాల కోసం, ఆనందాల కోసం నిత్య జీవరాజ్యాన్ని పోగొట్టుకోవడానికి సిద్ధపడుతున్నావా? ఏ రకంగా ఉంది నీ నిర్ణయం అనేటువంటి ఆలోచన ఈ దినాన ప్రతి ఒక్కరు తీసుకోవాలి. ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి, కాదని నేను అనట్లేదు. కష్టాల మీదే కాన్సన్ట్రేషన్ చేస్తున్నావు. దేవుడు ఒకవేళ ఈ ఈ దినం రాత్రే వస్తే మన పరిస్థితి ఏంటి? బాప్తీసం తీసేసుకున్నాం కదా, దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాం. ఇది కాదండి, అదొక అదొక మొదటి మెట్టు దేవునిలో ఎదగడానికి, దేవుని ఆత్మ పొందుకొని బలపడి జీవించడానికి. బాప్తిస్మము పొందుకున్న తర్వాత ప్రభు శరీరంలో రక్తములో చెయ్యి వేసిన తర్వాత కూడా పాపపు జీవితముతో అంటుకట్టబడి జీవిస్తే పరలోక రాజ్యంలో ప్రవేశింపలేవు నీవు. నువ్వు ఏ దేవుని నామం పేరటైతే బాప్తిస్మం పొందావో ఆ దేవుని మీద నిరీక్షణ ఉంచి, ఆ దేవుని మీద విశ్వాసం ఉంచి, ఆయన చెప్పినటువంటి నడవడికలను నీ జీవితంలో నడవడానికి నువ్వు ప్రయత్నం చేసిన యెడల మాత్రమే భక్తి సాధనలో ముందుకు వెళ్ళగలవు. దేవుని సువార్త రాజ్యములో నీవు పాలిభాగస్తుడిగా జీవిస్తున్నప్పుడు, నీ వంతు కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తిస్తుంటున్నప్పుడు, నీ కలుగుతున్నటువంటి ఇబ్బందులను దేవుడు నిన్ను తొలగిస్తూ సత్ప్రవర్తనలో నీవు నడవడానికి ఆయనకు ఒక బాటని ఏర్పాటు చేసినప్పుడు, నీవు అందులో నడుస్తున్నప్పుడు సురక్షితంగా జీవిస్తావు. కష్టం వస్తుంది, బాధ వస్తుంది, కానీ దేవుని రాజ్యాన్ని నువ్వు కోల్పోవు. దానిలో నడుస్తున్నట్టే నడిచి ఇటు ఒక కాలు అటొక కాలు వచ్చినట్లయితే ఇక దేవుడు ఆయన నిర్ణయం తీసుకుంటాడో ఆయనకే తెలియాలి. ప్రియ సహోదరి సహోదరుడ, సమయం ఎక్కువగా లేదు. బయట జరుగుతున్నటువంటి పరిస్థితులు మనం జ్ఞాపకం చేసుకుంటే అల్లరులు, కొట్లాటలు, గొడవలు, క్రైస్తవం మీద క్రైస్తవం మీద మత కక్షలు భయంకరంగా ప్రారంభమైపోయాయి. చాలా జాగ్రత్త కలిగి జీవించాలి మనం. ప్రభువుని సంధించేటువంటి కోణం మార్చుకోవాలి. దేవునికి దగ్గరగా బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. పాపముతో రాజీ పడేటువంటి మనస్తత్వం మనలో చంపేసుకోవాలి. కాబట్టి ఈ ప్రశ్న దేవుడు మనల్ని అడుగుతుండగా మన ప్రవర్తనని సరిచేసుకుందాం, మన ఆలోచన విధి విధానాల్ని సరిచేసుకుందాం, ప్రభు మీద ఆధారపడదాం. పాప క్షమాపణ మనకు అనుగ్రహించిన దేవుని మీద ఆధారపడి ఈ లోకంలో ప్రభు సాక్షులుగా నిలబడడానికి మన ముందుకు అడుగులు వేసినప్పుడు దేవుడు మన జీవితాలన్నింటినీ చక్కపరిచి మనల్ని సత్ప్రవర్తనలోకి నడిపించి తన రాజ్యానికి వారసులుగా చేసి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే ఆలకిస్తున్నారో ప్రభా, ఏ నిర్ణయం తీసుకోబోతున్నారో ప్రభానైనా ఆ నిర్ణయము ఆ బిడ్డల జీవితములలో ప్రభానైనా ఒక ప్రయోజనకరమైన నిర్ణయముగా ఉండునట్లుగా నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఇంతకాలం నుండి అనుభవించినటువంటి చేదుని నీవు ప్రభానైనా తీసివేసి ఆ బిడ్డల జీవితంలో ప్రభానైనా సంతోషకరమైనటువంటి ఆశీర్వాదాలను కుమ్మరించమని ప్రార్థన చేస్తుంటున్నాం. తల్లిదండ్రులను కోల్పోయినటువంటి బిడ్డలు ప్రభానైనా, అదే రకంగా ప్రభాన భర్తను కోల్పోయినటువంటి ప్రవణ బిడ్డలు, భార్యను కోల్పోయినటువంటి బిడ్డలు ప్రభాన, కుటుంబంలో ఆత్మీయులను కోల్పోయినటువంటి బిడ్డల హృదయాలకి నెమ్మదిని అనుగ్రహించండి. ఆ కుటుంబంలో కోల్పోయిన ప్రవణ స్థితిలో ఉండే ప్రవణ బిడ్డలను లేవనెత్తమని ప్రార్థన చేస్తుంటున్నాం. జరుగుతున్న అఘాయిత్యమైనటువంటి కార్యాలను చూస్తుంటే భయభ్రాంతులకు గురవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చినను సరే ప్రభానైనా, సువార్త పక్షమున కానీ ప్రభానైనా, ఇదిగో నీ వాక్యంలో సెలవించినట్లుగా ప్రతి ఒక్కటి నువ్వు నెరవేరుస్తూ వస్తున్న రీతిని బట్టి అయా భయము కలిగి మా ప్రవర్తనను మేము సరి చేసుకుని ప్రభానైనా నీకోసం ఇంకనూ ప్రభాన రోషముగా బ్రతకగలిగినటువంటి కృపని ప్రతి క్రైస్తవుడికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగాల నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలకు ఉద్యోగాలు లేవో ప్రభానైనా, ఏ రంగములో ఆ బిడ్డలు నిష్ణాతులు అవ్వగలరో ప్రభానైనా, మంచి ప్రభానైనా ఉద్యోగాలను ఆ బిడ్డలకు అనుగ్రహించి ఉన్నత స్థితిలో ఉంచండి. వివాహ సంబంధాలు ప్రవణ చూస్తూ ఏది కూడా ప్రవణ సెట్ అవ్వట్లేదని, వయసు మీరుతుందని ప్రవణన బిడ్డలకి ప్రవణన వివాహాలు అవ్వట్లేదని బాధపడుతున్నట్టు తల్లిదండ్రులు ప్రార్థనలు ఆలకించి యవ్వన జీవితంలో జరగవలసినటువంటి కార్యాలని ప్రభానైనా ఆ బిడ్డల జీవితంలో ఉండవలసినటువంటి ప్రభాన సంతోషాలని ఆ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభా. జీవితంలో విఫలమైపోయాము, జీవితాన్ని ఆపేసుకుందామని ప్రవణ ప్రయత్నం చేస్తూ ఆ రకంగా ఆలోచనలను ప్రభావ బిడ్డలకు కలిగిస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలని లయము చేయమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలకి జీవితంలో సెటిల్మెంట్స్ అనుగ్రహించండి. బిడ్డలకి మంచి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. ఆ బిడ్డలు పరీక్షలు రాసిన నిమిత్తమైతే, ఉద్యోగ నిమిత్తమైతే ప్రభానైనా మంచి ప్రభావ రిజల్ట్స్ వచ్చి వారు కోరుకున్నటువంటి ఉద్యోగ స్థానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. చదువు నిమిత్తమైనటువంటి పరీక్షలు అయితే ప్రభానైనా బిడ్డలకి జ్ఞానాన్ని అనుగ్రహించిన రీతిని బట్టి నీకు వందనాలు. ఆ బిడ్డల ప్రభానైనా ఏ పరీక్షలు ప్రభాన నిమిత్తమైతే రాశారో, దేని నిమిత్తమైతే రాశారో ప్రభానైనా వాటిలో ప్రవణ ఉత్తీర్ణమైనటువంటి మార్కులు వచ్చి ఘనమైనటువంటి స్థితిలో బిడ్డలు ఉందురుగాక. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రవణ పరీక్షలు రాయబోతుంటున్నారో కూడా నీ సహాయాన్ని అనుగ్రహించి జ్ఞానం అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. విధవరాళ్ల పక్షాన నీవు వ్యాజ్యమాడి ఆ బిడ్డలకు అన్యాయం జరగనీయకుండా కాపాడమని ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభా. అక్కడక్కడ ప్రవణ విడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రవణ బంధుమిత్రులు, రక్త సంబంధికులు, తల్లిదండ్రులు, బిడ్డలను, ప్రవణ భార్యాభర్తలను, అన్నదమ్ములను, స్నేహితులు, కుటుంబాల మధ్య సమాధాన సంతోషాలను, ఐక్యతను కలిగించి ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండలాగన నీ సహాయాన్ని అనుగ్రహించండి. రోడ్డు ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. ముఖ్యముగా ప్రభానైనా జరుగుతున్నటువంటి దాడుల నుండి ప్రతి బిడ్డలకి కూడా ప్రభానైనా నీ రక్షణ కవచముగా ప్రభానైనా నీ దూతల కాపుదల పరిచర్యను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్నారు బిడ్డలందరికీ సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారిలో పొంచి ఉన్నటువంటి దురాత్మ చీకటి మరణ అంధకార సమూహాలని యేసునామములో బంధిస్తున్నాం. అయా నీ సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గాలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, ప్రవణ పదవి ప్రవణ విరమణ దినాలు జరుపుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలని దీవెనను కుమ్మరించండి. నీవు చేసినటువంటి కార్యాలని ప్రభానైనా వారు జీవితాంతము ప్రవణ ప్రకటించగలిగేటువంటి కృపను నీవు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలకి నీ రక్షణను అనుగ్రహించండి. విదేశాల్లో ఉన్నటువంటి ప్రవణన మా ప్రియ బిడ్డలకి నీ సంరక్షణను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాన్నం కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించండి. వ్యాపారాల్లో నష్టాలను అనుభవిస్తున్నటువంటి బిడ్డలకి ప్రభావ మంచి ఉపాయ ఉపాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అప్పుల బాధల్లోని, ఇరుకుల్లోని, ఇబ్బందుల్లోని, అనారోగ్య పరిస్థితుల్లోని, అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న బిడ్డలకి ప్రభావనైనా ఆ పరిస్థితుల నుండి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించి భద్రపరిచి కాపాడమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. సఖ్యమైతే ప్రభావం ప్రతి ఒక్కరూ కూడా ప్రభావం నీ కోసం నిలబడగలిగేటువంటి పాత్రలుగా నిలబడలాగున ప్రతి బిడ్డల జీవితంలో ప్రభావం కార్యాన్ని జరిగించి నడిపించి భద్రపరిచి కాపాడమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ ఈ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.